ఫ్రెండ్స్, ఈరోజు మల్లంపేటకి నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే మనకి G+1 individual houses గురించి చూస్తున్నారో వాళ్ళకి నేను ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నానండి. సో హౌస్ ఒక ఎలివేషన్ వ్యూ అనేది నేను వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను ఈ వీడియోలో కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుండేది. ఇది వచ్చేసి మీకు 40 ఫీట్ రోడ్ యాక్సెస్ అనేది ఇన్ ఫ్యూచర్లో మీకు రాబోతుందండి. అండ్ అదేవిధంగా ఓఆర్ఆర్కి మీకు చాలా నియర్ బై లొకేషన్లో అండ్ ఆల్రెడీ ఒక మనకి ఎగ్జిట్ కూడా మనకి అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉందండి. విత్ ఇన్ 1 మంత్లో ఆ మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ కూడా మనకి రాబోతుంది. అండ్ ఇది వచ్చేసి మీకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అంతా మీకు పార్కింగ్ వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ పోర్షన్లో ఏ విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారనేది ఒకసారి నేను కవర్ చేస్తాను. అండ్ మీకు పార్కింగ్ స్పేస్లో కూడా మీరు చూడొచ్చండి, మీకు మొత్తం మీకు ఫాల్ సీలింగ్ విధంగా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ ఫ్లాట్ యొక్క వెంటిలేషన్ విధంగా చూసుకుంటే మీకు చాలా మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. సో మీరు చూడొచ్చు, ఈ హౌస్కి చాలా మంచి వెంటిలేషన్ అవుతుంది. And living hall area cover చేశాను. ఇది యూటిలిటీ స్పేస్ వస్తుందండి. అండ్ అదేవిధంగా ఇక్కడ మీకు కిచెన్ కూడా రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తాను ఇప్పుడు ఒకసారి. సో వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఇది వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. సో మీరు కావాలనుకుంటే రెంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి మీకు అటాచ్డ్గా వీళ్ళు వాష్రూమ్తో పాటు మీకు పైన స్టోరేజ్ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే మీకు ఓవరాల్గా ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. సో మీరు చూస్తున్నారు. సపోజ్ మీకు ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆన్ స్క్రోలింగ్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తానో ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సైట్ని విజిట్ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళు ఏ విధంగా ప్లాన్ చేశారనేది నేను కవర్ చేస్తాను. సో వీడియోలో కంటిన్యూ అవుతుండండి. అండ్ టోటల్గా మనకి ఈరోజు 2 హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. East facing and west facing houses అయితే ఈరోజు మనకు అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా వెస్ట్ ఫేస్కి సంబంధించిన నేను వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేస్తానండి. సో లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న లివింగ్ హాల్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. చాలా ఓపెన్గా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ న్యాచురల్ వెంటిలేషన్ కూడా మీరు చూడొచ్చండి. అదేవిధంగా మీకు ఫాల్ సీలింగ్ కూడా రావడం అయితే జరిగింది. ఒక ఓపెన్ కిచెన్ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. దానికి అటాచ్డ్గా మీకు యూటిలిటీ స్పేస్ కూడా రావడం అయితే జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీంట్లో మీకు షెల్ఫ్స్తో పాటు ఫాల్ సీలింగ్ కూడా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ ప్లేస్లో మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్గా వీళ్ళు వాష్రూమ్తో పాటు షెల్ఫ్స్ అండ్ ఫాల్ సీలింగ్ కూడా కవర్ చేస్తారు. ప్రైస్ వచ్చేసి 1,20,00,000 అయితే కోట్ చేస్తున్నారండి. టోటల్ బిల్టప్ ఏరియా వచ్చేసి 1918 SFT మనకి టోటల్ బిల్టప్ ఏరియా రావడం అయితే జరుగుతుంది. ఈచ్ ఫ్లోర్లో మీకు చూసుకున్నట్టయితే 1950 SFT వరకు మనకి ఫ్లోర్ యొక్క మనకి బిల్టప్ ఏరియా రావడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా 1980 SFT అనేది బిల్టప్ ఏరియాలో ఈ G+1 మీకు 133 స్క్వేర్ యార్డ్స్. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్ హౌస్కి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను కవర్ చేశాను. అండ్ అదేవిధంగా సైట్ విజిట్ కోసం నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. అండ్ చాలా వరకు మేము డైరెక్ట్ ఓనర్స్కి సంబంధించిన ప్రాపర్టీస్ అనేది ప్రమోట్ చేస్తున్నామండి. సో ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీతో ఉంటాను. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ అనేది వెస్ట్ ఫేసింగ్ కవర్ చేస్తాను. సో లైక్ ద్వారా మీ సపోర్ట్ అయితే తెలియజేయండి.